అందుకని ప్రభుత్వం ఏది ఎవరికి ఉచితంగా ఇవ్వకూడదని నా అభిప్రాయం. అందుకని ప్రభుత్వాలు ఉచితాలు ఇప్పుడు ఉచితంగా ఏమి ఇవ్వాలా? పేదవాళ్ళకి చదువు ఉచితం చేయి, పేదవాళ్ళకి వైద్యం ఉచితంగా చేసి, ఇంకేం వెళ్ళాలి, ఏం ఇవ్వద్దు. ఒక సామెత ఉంది, teach him to catch a fish but don't give him fish అని. ఎవరికైనా చేపలు పట్టేది నేర్పించు, కానీ చేప మాత్రం ఉచితంగా ఇవ్వద్దు. ఎందుకంటే పట్టేది నేర్పకుండా చేప ఉచితంగా ఇస్తే మధ్యాహ్నం కొరమే ఉంచామనుకోండి, సాయంత్రం బొచ్చు కావాలంటారు, ఉచితంగా వస్తుంది వాళ్ళకి. అందుకని ఉచితాలు అనుచితాలు ఏమాత్రం దేశానికి రాష్ట్రానికి మంచిది కాదు. ముఖ్యమంత్రి విషయం ఆలోచించాలా? ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలు రెండు రాష్ట్రాల్లో కూడా ఆర్థిక సమస్యలతో వాళ్ళకి తిరిగి ప్రభుత్వం వాళ్ళ చేతికి వచ్చింది. వీళ్ళు చంద్రబాబు నాయుడు గారు చేశారని అన్నం, లేకపోతే అక్కడ ఉన్న రేవంత్ రెడ్డి చేశారు, కానీ వాళ్ళ పరిస్థితి ఏంటుందో అప్పులతో రాష్ట్రం వాళ్ళ చేతికి వచ్చింది. అలాంటప్పుడు అప్పులు తీర్చే మార్గం, తిరిగి సంపద సృష్టించే మార్గం, జనాన్ని ఆ విధంగా ప్రోత్సహించే మార్గం, వాటిపైన ఎక్కువ దృష్టి పెట్టాలి. కానీ ఉచితాలపైన దయచేసి ఆడవాళ్ళందరూ అడిగారా మేము బస్సులో తిరుగుతాం, ఇంట్లో ఉండమని? ఎవరు అడిగారు ఉచితంగా ఏమని? ఎవరికన్నా కాలు చేయి సరిగా లేని వాళ్ళకి.